జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము 136. శ్రీరాముడు అశ్వమేధ యాగము చేయ సంకల్పన చేయుట. శ్రీరాముల వారు తన ఆంతరంగిక విశ్రాంతి ప్రాసాదములో కూర్చొని తన తమ్ముడు భరతుడు లక్ష్మణుడిని పిలిచి ముచ్చట్లు చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. రాముల వారు అంటున్నారు, భరత, నీవు బాగుగా ధర్మములు తెలిసిన వాడివి, ధర్మ పరిపాలన చేసిన వాడివి, నాకు జ్యేష్ఠ భ్రాతవి. నేను రాజసూయ యాగము చేయ తలపెడుతున్నాను, చేయవచ్చునా చేయరాదా? నీ ఉద్దేశం చెప్పుము. నీ ఉద్దేశం ప్రకారము నేను రాజసూయాగము చేయవలనా లేదా అని నిర్ణయం చేయుదును అని అంటారు రాములు వారు. భరతుడు రాముల వారికి నమస్కరించి, జ్యేష్ఠభ్రాత మహారాజా, రాజసూయాగము చేయుట వల్ల మంచిదే. రాజసూయ యాగము చేసిన వారి పితృదేవతలు సంతోషింతురు, అనుమానమే లేదు. అత్యధిక పుణ్యము కూడా సంపాదిత మగును. కానీ మహారాజా, రాజసూయాగము చేయువారు మొత్తము భూమండలాన్ని జయించవలెను. మీరు ప్రస్తుతము చక్రవర్తి అయి ఉన్నారు, మొత్తం భూమండలానికి మీరే ప్రభువు. కానీ చాలామంది రాజులు తమ తమ రాజ్య భూభాగములను వారికి వారే స్వతంత్రంగా పరిపాలన చేసుకుంటున్నారు. వారందరినీ మరలా మనం జయించవలసి వచ్చును. మన అశ్వాన్ని పంపగా వారిలో కొందరైనా సరే అడ్డగింతురు. మనం వారితో యుద్ధములు చేయవలసి వచ్చును. ఆ యుద్ధములో తప్పక వారి తాలూకా సైన్యము మన సైన్యము కూడా రక్తపాతానికి గురి అగుదురు. చాలా రక్తపాతము జరుగును, ప్రాణ నష్టం కూడా జరుగును. కనుక తమరు రాజసూయాగం చేయడానికి బదులు మానుకుంటే మంచి పేరు వస్తుంది, జీవహింస తగ్గుతుంది, ప్రాణ నష్టం తగ్గుతుంది. కనుక రాజసూయ యాగము చేయటము అంత మంచి పని కాదు అని నా యొక్క అభిప్రాయం మహారాజా. నిర్ణయం మాత్రం మీదే అంటాడు. అప్పుడు లక్ష్మణస్వామి వారు లేచి, జ్యేష్ఠభ్రాత వందనములు. తమరు అడిగితిరి గనుక నాది ఒక సలహా. రాజసూయ యాగం చేసిన సో యావత్ భూమండలాన్ని జయించవలసి వచ్చును. సోదరుడు భరతుడు అన్నట్లుగా చాలా ప్రాణ నష్టము, రక్తపాతము తప్పక జరుగును. అంత రక్తపాతము లేని, జీవనష్టము లేని అశ్వమేధ యాగం చేస్తే బహు మంచి ఫలితములు వచ్చును. ప్రాణ నష్టం కూడా చాలా తక్కువగా ఉండును. పూర్వము వృత్రాసురుడిని సంహరించిన ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకొనగా అతడు అశ్వమేధ యాగం చేసి తన పాపాన్ని పటాపంచలం చేసుకొని మంచి యజస్సుతో, మంచి శక్తితో ఇంద్ర పదవిని అధిష్ఠించారు. తమరు ఎట్టి తప్పులు చేయలేదు గనుక అశ్వమేధ యాగం చేస్తే తమరు పుణ్యాన్ని సంపాదించుకోవడానికి కాకుండా ఈ భూ ప్రపంచం పైన బహుఖ్యాతి కూడా పొందెదరు. సర్వజనులు ఋషులు సంతోషింతురు. కనుక తమరు అశ్వమేధ యాగము చేయ ఉద్యుక్తులు కండి అని సలహా ఇస్తాడు లక్ష్మణుడు. లక్ష్మణుని యొక్క మాటలు విన్న శ్రీరాముడు, భరత, మన సోదరుడు లక్ష్మణుడు సరిగ్గా నే చెప్పారు. మీరు అన్నట్లుగా రాజసూయ యాగం చేయక దానికి బదులుగా అశ్వమేధ యాగం చేద్దాం. దానికి తగు సరంజామా ఏర్పాట్లను మీరు సోదరుడు దగ్గరుండి చూడండి. ఋషులను అందరినీ ఆహ్వానించండి. యాగానికి హోతలను మంచివారిని ఎంపిక చేయించాలి. అన్నీ సక్రమంగా చేయండి. మనం అశ్వమేధ యాగం చేస్తున్నాం అని రాముల వారు చివరగా నిర్ణయాన్ని ప్రకటించారు. జై శ్రీమన్.